ఆపద అంటే ఆదుకునే వ్యక్తి, కష్టాలు ఉన్నవారికి తన వంతు సాయం చేయడంలో ఎటువంటి సంకోచం లేకుండా ఆదుకునే మానవతావాది. సనాతన ధర్మాన్ని కాపాడడం, చిన్నప్పటి నుండి ఎన్నో బాధలు పడి కష్టం విలువ తెలిసిన వాడిగా తన తోటి వారిని ఆదుకోవడం ఆ దేవుడిచ్చిన వరంగా భావిస్తానని, అమ్మంటే గౌరవం, ఆకలి విలువ తెలిసిన వాడిగా ప్రజలకు అందుబాటులో ఉంటానంటున్న మానవతావాది వ్యాపారవేత్త ఆకుల అప్పలసూరి నాయుడుతో మా ప్రతినిధి Nirmala Jyothi face to face.
Visakha మహానగరంలో గాజువాక ప్రాంతంలో హైందవ ధర్మాన్ని కాపాడాలనే కంకణం కట్టుకున్న వ్యక్తి, సేవ చేయడంలో కర్ణుడికి మించిపోయారు. ఎవరు ఆ వ్యక్తి? ఒక వ్యాపారవేత్తగా, విద్యావేత్తగా ఎంతోమందికి సేవలు చేస్తూ కుడి చేత్తో చేసే సహాయాన్ని ఎడమ చేతికి కూడా తెలియకూడదు అనే నానుడిని కొనసాగిస్తూ ఎంతోమంది ఆరాధ్య దైవంగా మారిన ఆకుల, చెప్పమంటారా, ఆకుల అప్పలసూరి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన సేవ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి ఆయన్నే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఎక్కడో శ్రీకాకుళంలో పుట్టి కృష్ణా జిల్లాలో ఎదిగి ఈరోజు విశాఖ నగరంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి అప్పలసూరి గారు సేవ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్య ఉద్దేశం అంటే దీన్ని ప్రత్యేకంగా ఏం చెప్పాలనే కాకుండా నా కష్టం అలా నేర్పింది. నా నడవడిక నేను తిరిగేదాన్ని బట్టి నా పేదరికం నన్ను అలా నడిపింది. ఎన్నో కష్టాలు అందులోనే వచ్చిన తర్వాత నేను ఒక ఓదార్చే గుణగణాలు ఉండగలిగినప్పుడే ఇప్పుడు డబ్బు అనేది స్వార్థం అనేది దాచుకోవాలనే ఆలోచన అనేది నాకు ఏనాడు రాలేదు, కలగలేదు కూడా. ఎందుకంటే వ్యాపార నిమిత్తం తేవడం, ఇవ్వడం, ఇచ్చుకోవడం, చేయడం, అలాగే నా సాయం చేసుకోవాలి తప్ప నేను డబ్బు తెచ్చి నేను బీరువాలు పెట్టుకుని ఏదో నేను కోటి అపర కోటీశ్వరులు అయిపోవాలి నేను ఇదే అని కాకుండా నా బతుకు సరిపోయినంత చదివి నాకు సాయం చేయాలనుకునేది నేను సాయం చేయడమే నా ఒక ధర్మం. నా తల్లిదండ్రుల పుణ్యం అంటూ నాకు నేర్పినది ఇది. తెలుసో తెలియకో ఎప్పుడో నా చిన్నప్పుడు పొరపాటు చేశాను. అది నాకు తెలియక ఏం జరిగిందంటే, మా అక్క మూడో అక్క అత్తారింటికి వెళ్ళాలి, నాకు తెలియకుండా రెండు రూపాయలు తీసేసాను నేను. అందులో కమ్మలింట్లో నేను ఒక ఎదరింట్లో దాచా. అది దాయడం అంటే నాకు తెలియదు, అది రెండు రూపాయలని కూడా తెలియదు నాకు. ఒక ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటుంది. దాన్ని ఏం చేశారంటే అది నాకు ఎంతవరకు నేర్పిందంటే తప్పు చేస్తే శిక్ష ఎంత గొప్పది అనేది. అయితే ఇక నీ రెండు రూపాయల కోసం మా ఊర్లో అందరూ ఎతికి, ఇది మీకు చెప్పేది డెబ్బై రెండులో. ఆ డెబ్బై రెండులో ఇక మన రెండు రూపాయలు అంటే మరి పెట్టేది ఇసిరేసి ఏడ్చుకుని గొడవ చేస్తే మా ఊర్లో అందరూ కూడా నేను ఉండకుండా అది అక్కడ దాచారేమని వెళ్తే నేనని తెలిసి మరి మరి చిన్నోడిననే కాదు, మొత్తానికి తలకో దెబ్బేసి కుమ్మేశారు. ఈ కుమ్మేయడంతో నాకు లైఫ్లో ఏమైందంటే, తప్పు చేస్తే ఓ ఎంత డేంజరు అంటే ఇంత ప్రమాదం, పిలుస్తాను భోజనం చేయాలి కానీ ఆకలేస్తుంది కొడతారేమో అని భయం. అది తెలిసిన తర్వాత ఎప్పుడు తప్పు పని చేయకూడదు, తప్పు పని ఇలా చేస్తే ఇలాగే ఉంటుందని ఒక భయం. మా నాన్న పిలిచి, రారా చిన్నోడా, ఎందుకురా నువ్వు ఇలా చేసావు అంటే, నాకేం తెలియదు నాన్న, నేను బాబు నేను తెలియదు అంటే, నువ్వు తెలుసుదని మొత్తానికి తండ్రి కూడా బాధపడడం. ఆ రోజు నుండి కూడా ఒక నిజాయితీగా బతకాలి, అందరి దగ్గర శబాస్ అనిపించుకోవాలి, చాలా ఇదే అంటే ఒక పది మందిలో ఎరుగుడ్డు అనిపించుకోవాలని కసితోటి పట్టుదలతోటి వ్యసనాలకు బానిస అవ్వకుండా ప్రతీది కూడా నేను వెళ్ళటం. అలాగే కొందరు కాంట్రాక్టులు మా గురువులు ఉన్నారు.
ఇప్పుడు ఒక ఒక రోజులో ఒక పూట కూడా అన్నం తినడానికి ఇబ్బంది పడే పరిస్థితుల నుంచి మరి ఈరోజు పది మంది నుంచి వంద మంది వచ్చిన అవలీలగా అన్నం పట్టే స్థాయికి మీరు ఎదిగారు. దీనికి మీకు స్ఫూర్తి ఎవరు?
పూర్తి ఏమీ లేదమ్మా. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మే నెల ఐదున మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయిన తర్వాత నేను వైజాగ్ యాభై రూపాయలు పెట్టుకొని వచ్చాను. యాభై రూపాయలు పెట్టుకొని వచ్చిన తర్వాత పదిహేను రోజులు ఉన్నాను. ఈ పదిహేను రోజులు కూడా నాకు ఫుల్గా తినడానికి డబ్బులు లేవు. మరి నాకున్న డబ్బులు ఏం చేసి రెండు రూపాయలు ఒక రూపాయి ఎట్టి ఇడ్లీ తిన్నా. అంటే ఎక్కువ ఆకలి తీర్చేది, ఎక్కువ ఆహారంలో తక్కువ వచ్చేది అంటే ఇడ్లీయే చవక, అంటే ఆకలి తీరుస్తుంది. రెండు ఇడ్లీ తినడం, ఆర్టీసీ కాంప్లెక్స్లో పడుకోవడం, మళ్ళీ అక్కడ పందుంబలు చేయటం, ఇలా చేస్తే డబ్బులు అయిపోతుంది. ఏం చేయాలో తెలియక, తెలుసో తెలియక మరి నాకు ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు జ్యోతి థియేటర్ అని ఒక థియేటర్ ఉంది సరస్వతి సెంటర్లో. అందులో రాము సినిమా ఆడితే నాలుగు రూపాయలు రెండు రూపాయలు తీసి నాలుగు రూపాయలకి అమ్మి, ఆ రెండు రూపాయలు తెచ్చి నేను ఇడ్లీ తిని, ఆ రెండు పూటలు ఇడ్లీ, ఇంక మరి నేనేమి తినేవాడిని కాదు. మరి ఎందుకంటే డబ్బులు లేవు, నాకు తెలిసిన వాళ్ళు లేరు, నన్ను ఆదరించేవాళ్ళు లేరు, నాకు ఇంకెవరు దిక్కు లేరు. నాకు కనబడిన దిక్కల్లా ఆ టికెట్ తీసుకొని రెండు రూపాయలకి నాలుగు రూపాయలకి అమ్ముకోవడం, ఈ లుంగి పంచితోటి చూసేవాడికి ఏంటంటే ఇలా అలా చేసి ఇలా పదిహేను రోజుల తర్వాత ఒక కాంట్రాక్ట్ నారాయణ రెడ్డి గారు ఆయన పని తగిలింది. ఆయన ఇచ్చి రెండు వేల ఐదు వందలు ఇస్తే అందులో యాభై రూపాయలు తీసి మధ్యల పొలంలో నేను భోజనం చేశాను. కడుపు నిండా బువ్వ తిన్నాను ఆ రోజు. బువ్వ అని ఎందుకు అన్నానంటే బువ్వ అనేది పవిత్రమైన భాష. అంటే అమ్మ అనే భాష ఎలా ఉంటుందో బువ్వ అనే భాష అలా మాట అలాంటిది. అందుకు దాన్ని నేను చేసిన తర్వాత ఆ రోజు నాకు అనిపించింది, ఇలాంటి కష్టం ఇంకోళ్ళకి రాకూడదు, ఇలాంటి జీవితంలో నేను ఇంక ఇదవ్వకూడదు. ఆర్టీసీ కాంప్లెక్స్లో పదిహేను రోజులు అదే బట్టలు చేస్తూ నేను పెట్టాలి.
నేను పెట్టాలి, అంతే తప్ప ఇలాంటి కష్టం ఎవరికి కలగకూడదు. అలాగే నా దగ్గరికి అలాంటి వాళ్ళు వస్తే నేను ఆదరించాలి, నేను అభిమానించాలి, నేను గౌరవించాలి, నా గుండె చేర్చుకోవాలి, నేను హట్టేసుకొని నేనున్నాను, నేను బెదరగాని నేను చెప్పాలని అదొక నాకు గుణపాఠమా లేకపోతే నా ఎక్స్పీరియన్సా? ఎందుకంటే నాకు అంతకుమించి దొంగతనం చేస్తే ఇప్పుడే చెప్పాను రెండు రూపాయలు రిస్క్ అని. అలాంటప్పుడు నేను చేయగలిగింది నాకు ఈజీ మెథడ్గా ఈజీగా నేను నా ఆకలి తీర్చుకోవడానికి, అది కూడా నేనేదో సంపాదన కాదు, నా ఆకలి తీర్చుకోవడానికి నాకు అంతకుమించి గత్యంతరం లేదు. ఎందుకంటే ఆ రెండు రూపాయలు లేకపోతే ఆ రెండు రూపాయలు తెచ్చి అది కూడా ఏంటి ఆ అర్ధ రూపాయకి రెండు ఇడ్లీలు అలా అప్పుడు తినేసి మళ్ళీ మళ్ళీ మామూలే. అందుచేత ఈ ఆకలిలు తెలిసిన కాబట్టి ఏ కష్టమైనా వస్తే ఎవరైనా వస్తే నేను చేయాలనేది నా ఉద్దేశం.
ఇప్పుడు మీకు ఆ తినడానికి ఇబ్బంది పడ్డారు, తిండి లేని రోజులు చూశారు, ఆకలి కోసం ఒక రూపాయి దొంగతనం చేస్తే మీరు పడిన ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఈరోజు అందరి ఆకలి తీరుస్తున్నారు. కానీ చదువు లేని వాళ్ళకి, చదువుకోవాలనే తపన ఉన్న వాళ్ళకి చదివించడం కానీ, ఎంతోమంది దివ్యాంగులకు ప్రోత్సహించడం కానీ, పేదలకు ఎంతో సేవా కార్యక్రమాలు చేయడం కానీ, దీని వెనుకున్నటువంటి కారణాలేంటి?
దీని వెనకాలంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు దామంజోడి అని ఒరిస్సా ఒకటి ఉంది. అక్కడికి వెళ్తే నేను ఇరవై మంది కుర్రాళ్ళు నేను యాక్టివ్గా పనిచేసాను. ఓ సూపర్వైజర్ వచ్చాయి, నువ్వు సంతకం పెట్టు అన్నాడు. నేను ఇలా ఏం తీసి ఇలా పెట్టా. ఏయ్ ఏమే చదువుకోలేదు, చదువుకోలేదు అన్నా. చదువుకోలేదా అని మరుసనాడు ఆయన సిగరెట్ డొక్కును ఓ రీపులు తీసుకొచ్చి నాకు ఏ అప్పల సూరి అని పెట్టాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు అదే సంతకం నాది. ఇది ఎక్కడికైనా వెళ్తే అందరూ చదువుతుంటే అలా పేర్లు చదవడం వచ్చేది కాదు, బాధేసేది, తెలిసేది కాదు, మనసులో కుంగిపోయేవాడిని, బాధపడేవాడిని, ఏం చేయాలో తెలియక అప్పుడు పెదబాల శిక్ష పుస్తకాలు కొని పాలకొండలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అందరికీ, నేను ఒక్కరిని చదువుకుంటే ఇది కాదని ఇరవై మంది కుర్రోళ్ళకి కూడా నేను బుక్కులు కొని అందరికీ ఇచ్చి తెల్లారి నాలుగు గంటలకు వెళ్తే కొంతవరకు నేర్చుకున్నాం. దాని బాధ నాకు తెలుసు, దానికి ఇదేంటని తెలియదు, అంటే చదువు ఎంత గొప్పటైనదని తెలిసి అనేది నాకు తెలిసి, నేను నాకు తెలిసి కనీసం ఒక నలభై యాభై మందికి నేను ఎడ్యుకేషను చేయించాను. కొందరు ఇంజనీరింగ్ చేశారు, కొందరు ఇంజనీరింగ్ చేస్తున్నారు, ఎల్కేజీ నుండి ఇంజనీరింగ్ దాకా ఉన్నారు. ఎందుకంటే మనకి అవయోగాలు ఉన్నోడుకి ఈజీ, ఒక చెయ్యి లేనోడిని తలుసుకో ఎంత బాధేస్తుంది, ఒక కన్ను లేనోడిని తలుసుకో ఎంత బాధేస్తుంది. ఎన్నో మనకి ఎలా ఉంటుందంటే మరి ఆ ఇలువలు తెలియాలంటే లేనోడికే లోటు అనేది ఏంటనేది తెలుస్తుంది. అలాగన్నట్టు మనకి ఎడ్యుకేషన్ లేదు కాబట్టి దాంట్లో ఉంది, ఆడు చదువుకోలేడు, ఆడికి డబ్బు లేదు, మనం చదివించినా చదువుకున్న ఇది ఉంటుంది కాబట్టి అందుకోసం నాకు వాళ్ళ మీద ఎప్పుడు ఇది చేయాలనే ఒక ఉద్దేశంతో నేను వాళ్ళు కొంతమందిని నేను ఎడ్యుకేషన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే
ఈరోజు మీరు చదివే వాళ్ళు వేరే దేశాల్లో కూడా సెటిల్ అయి ఉన్నారు, ఎల్కేజీ నుంచి చదివించారు. మరి అలాగే ఈ సేవలన్నీ కూడా ఒక ఎత్తు, ఈ సనాతన ధర్మం ఈ గాజువాకలో ఉన్నటువంటి దుర్గానగర్లో ఈ అమ్మవారి గుడిని కొండ మీద కిందనే నిర్మించడం వేరు, కొండ మీద నిర్మించారు. ఎంతో మందికి మీరు ఆదర్శప్రాయంగా నిలిచారు. దీనికి గల కారణాలు ఏంటి? ఎందుకు అమ్మవారిని గుడిని నిర్మించాలనుకున్నారు?
అమ్మవారు నిర్ణయించడానికి ఇది కాదమ్మా, గత నలభై నలభై ఐదు సంవత్సరాల క్రితం ఈ ఊరు దుర్గానగర్ అని పేరు పెట్టుకున్నారు, దుర్గా గుడి కట్టాలని. ఆనాటి నుండి కొన్ని కమిటీలు పెట్టడం చేయడం జరిగింది. మరి రెండు వేల తొమ్మిదిలో నాకు వీళ్ళందరూ గ్రామస్తులు వచ్చి నన్ను, లేదన్నా నీ ఒక సిస్టమ్, నీ ఒక గౌరవ మర్యాదలు, నీ ఒక భయభక్తులు ఊర్లో చాలా రెస్పెక్ట్ ఇస్తారు, నీవు కానీ నిలబడితే ఈ గుడి కట్టగలమని అన్నారు. సర్లే అని చెప్పి నేను రెండు వేల తొమ్మిది ఏప్రిల్ పదిహేను నేను శంకుస్థాపన అయితే చేయడం జరిగింది. తర్వాత అలాగే నూట ముప్పై ఐదు నుండి నూట ముప్పై ఆరు రోజుల్లో మేము గుడి కట్టడం కూడా జరిగింది. అది తక్కువ టైంలో ఫాస్ట్గా కట్టాము. ఒక లక్ష అదే నలభై ఐదు ముప్పై ఆరు తీసుకొని నలభై ఐదు లక్షలు ఇటు ఆ రోజుల్లో మేము కట్టడం చేసాము. అందుచేత చాలా ప్రజలు భక్తులు మాకు చాలా చేశారు. అలాగే నవంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీన మేము గుడి ఓపెన్ చేయడం జరిగింది. అందుకే నేటికి పదిహేను పదహారు సంవత్సరాలు అయ్యింది. మరి గొప్పతనం అంతా మాకంట మాకు ఇచ్చిన దాతలు. ఈ దాతలని ఎందుకన్నామంటే మనసున్న మహారాజులు, మహానుసున్న మహాతల్లులు కూడా మేము ఇంటికి వెళ్ళగానే ప్రతి వాళ్ళు డొనేషన్కి అంత రాసి ఇవ్వడం జరిగింది. మరి ఇదంతా కూడా కృతజ్ఞ భావంతో మా సేవకులకి, అదే మా బొక్ వీళ్ళకి అంటే మా డోనర్స్కి మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎల్లప్పుడూ హిందూ సాంప్రదాయాన్ని జాగ్రత్తగా నడపాలి, చేయాలి. ఓ తల్లిదండ్రులు పిల్లలు ఎలా పెంచాలో అనే తపన తాపత్రయం ఎలాగో ఈ హిందూ సాంప్రదాయాన్ని కూడా మేము అలాగే నడిపి చేసి సమాజంలో మంచిది అని గుర్తింపు పొందాలనే ఉద్దేశమే ఈ కారణం అనేది మేము చెప్తాం.